కుక్కుంటే కొద్దు రోగ బర్లకి సాధ్య వ్యక్తి అనంతరం ఈ తైదగేట్ అనేది అదే ఈ తైదగేట్ అన్నీ ఇష్టం ఒ అర్ధ రొట్టి రొట్టి ఇష్టం నాం కుంత్ మాత్రు కతం పూడ గి కలిత అంద సెకండ్ రాత్రి చేతనే సహస్రపతి ఛేతన ఉంబోదా లాస్ట్ అప్పుడు ఆటో అంద రాత్రి భార ఇ నవ్వు హవి హెవీ సమా తింటే జీవన భాళ సమస్య ఇత ఔస్ స్వల్పు నా అంజరీ భోగభా జీవన ఏమైనా స్వల్పు స్వల్పను చేజ్ ఆగరీ యాకంది కళరి జన్మ సిద్దు మన సిగో స్వల్ప రీతి మా